మన తెలంగాణ ఎట్లా తెచ్చుకున్నాం? కొట్లాడి తెచ్చుకున్నాం, బలి అయినాం. శ్రీకాంతాచారి లాంటి విద్యార్థులు కిరోసిన్ పోసుకొని అగ్నిగుండంలో దూకితే, నేడు భగభగమని మండితే తెలంగాణ వచ్చింది. ఏ భువనగిరి నుంచి అయితే మన బెల్లి లలిత అక్క ఒక గొల్ల కుర్మ బిడ్డ, ఆ బిడ్డ గొంతెత్తి గలమెత్తి గాన కోకిలగా పాడితే అబ్బో రేపే తెలంగాణ వత్తదేమో అని భయపడి ఆనాడు గూండాలు ఆనాడు గూండాలని ఉపయోగించుకొని ఆ దొరలు పదిహేడు ముక్కలుగా నరికి భువనగిరి బావుల్లో పడేసారు. అట్లాంటి భువనగిరి గడ్డపై నుండి నేడు మన ఇద్దరు చిన్నారులని, మన తెలంగాణ బిడ్డలని కోల్పోయినాం. దీనికి కారణం ఎవరు? ఆ ఆత్మహత్యో, అది హత్యో, అది ఏదైనా కానివ్వండి, దానికి కారణం ఎవరు? ప్రభుత్వం. తెలంగాణ రాకముందేమో నా తెలంగాణ అని కొట్లాడి తెచ్చుకుంటే ఆ పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో ఏమైంది? ఈ విద్యా వ్యవస్థ మొత్తం కూడా కనుమరుగైపోయి అవన్నీ కూడా స్కాముల లెక్క టిఎస్పిఎస్సి దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని స్కాములే. మరి ఆ ప్రభుత్వంలో ప్రవళిక అని ఒక విద్యార్థిని తను ఆత్మహత్య చేసుకుంటే, ఉద్యోగాలు రాక ఆత్మహత్యలు చేసుకుంటే తెలంగాణ అని చూస్తుంటే, మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం అబ్బో ఎన్నికలు వస్తున్నాయని చెప్పి అది ఆత్మహత్య ఉద్యోగాల కోసం కాదు అని చెప్పి ప్రేమ వ్యవహారం లెక్క మళ్ళిచ్చిండు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళు గెలవడం కోసం మన బిడ్డల పైన ఎట్లాంటి మన్ను పోయడానికైనా వాళ్ళు వాళ్ళు జారలేరు. మరి అట్లాంటి బీఆర్ఎస్ పాలనని గద్దె దించాలి అని చెప్పి కంకణం కట్టుకొని మనోళ్ళందరూ కూడా, మన ప్రజలందరూ కూడా, మన బహుజన వర్గాలన్నీ కూడా మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఛాన్స్ ఇద్దామని ఇచ్చినాం. మరేమైంది? ఆ బీఆర్ఎస్ పాలనలో కూడా గదే దొరల పాలన చూసినాం. ఇప్పుడు వచ్చిన ఈ కాంగ్రెస్ పాలనలో కూడా మళ్ళా గదే పెత్తందారుల పాలన చూస్తాం. ఆనాడు మెగా కంపెనీకి మొత్తం కాంట్రాక్ట్లు పోతే ఈనాడు మళ్ళా జూపల్లికి ఉన్న కాంట్రాక్ట్లన్నీ కొన్ని వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలని కాంట్రాక్టర్లు ఇస్తున్నారు. కానీ అదే మన విద్యా వ్యవస్థకి వస్తే ఈ కాంగ్రెస్ పాలన మూడు నెలలు అయితాందే గాని ఒక్క మంత్రి మంత్రివర్గం లేదు. ఇప్పటికీ కూడా మన విద్యార్థులకి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు? మన తెలంగాణ రాష్ట్రానికి ఎవరిని పెట్టలేదు. అంటే చిన్న పిల్లలైతే వాళ్ళ ఓట్లు మనకు రావు, వాళ్ళు ఓట్లేయరు అని చెప్పి వాళ్ళకి కావాల్సినటువంటి విద్యలో మనం ఎంత ఎంత ఘోరంగా నిర్లక్ష్యంగా వహిస్తున్నదో ఈ ప్రభుత్వాలు ఆలోచించండి. ఆరు గ్యారంటీలు అన్నారు కదా, మరి ఆ ఆరు గ్యారంటీలతోటి మా బిడ్డలు బతుకుతారా? నువ్వు ఎన్ని గ్యారంటీలు ఇచ్చినా కూడా మాకు విద్య, వైద్యం, వ్యవసాయం చక్కగా లేకపోతే మా బిడ్డలందరినీ ఇంకా కోల్పోతానే ఉంటున్నాం. మరి నేడు భువనగిరి, సూర్యాపేట ఇంకా ఇంకా ఎన్ని ఇంకా ఎన్ని చూద్దాము. ఇప్పటికైనా మనకి ఇప్పటికైనా మనం తెలుసుకోవాలి, మనం ఎన్ని రోజులైతే ఈ తాయిలకు అలవాటు అయిపోతున్నామో, ఈ రెండు వేలు మూడు వేలు బిర్యానీ బీరు బిర్యానీ పొట్లాలకు అలవాటు అయిపోతున్నాము, అన్ని రోజులు ఆ బీరు బిర్యానీ పొట్లం తీసుకున్నామంటే మన బిడ్డని మనమే చంపేస్తున్నట్టు. మరి మన బిడ్డలని మనం కోల్పోయేంత వరకు మనకి ఆ ఆవేదన తెలవకపోతే ఎట్లా? నేడు ఈ తెలంగాణ బిడ్డ, ఈ భువనగిరి బిడ్డలకి, ఈ సూర్యాపేట బిడ్డకి వచ్చిన గతి మనకి కూడా పడుతుంది. మన బిడ్డలకి రావద్దు అని అనుకుంటామా అనుకోమా? మరి ఆ విధంగా ఉండాలనంటే నేడు వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని మనందరం కూడా ఉద్యమం లెక్క తీసుకొని పోవాలి. మరి నేడు కేవలం ఇది బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే కాదు, మరి ఇతర సంఘాల నుంచి కూడా, ఇతర భావాజాలాలు ఉన్న పార్టీలన్నీ కూడా, సంఘాలు అన్నీ కూడా మాతోటి రావాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇది కేవలం ఇక్కడ మాత్రమే, ఈ రోజుతో మాత్రమే కాదు, ఈ రోజుతో మాత్రమే కాదు, మనకి ఎన్ని రోజులకైతే మనకి ఒక చట్టాన్ని తీసుకొని రాగలుగుతాము, ఎన్ని రోజులకైతే మనం ఒక విద్యార్థి కానీ విద్యా ఎమర్జెన్సీ లాంటివి కానీ తీసుకొని రాగలుగుతాము, అప్పటి వరకు మనందరం దీన్ని ఉద్యమం లెక్క ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పి కోరుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారునికి, ప్రతి ఒక్క బహుజన పోరాట వీరుడికి, అదే విధంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి భువనగిరి తల్లిదండ్రుల పిల్లల తల్లిదండ్రులకి, వారందరికీ కూడా నా సానుభూతి తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్, జై భారత్.